అర్బన్ అండ్ రూరల్ హౌసెస్ అంటే గత ప్రభుత్వం ఈ యొక్క హౌసెస్ని చాలా అవకతవకలు చేసింది ఇవాళ నేను పుట్టాపురంలో యాక్చువల్గా తిరిగితే ఎక్కడికి పోయినా ప్రతి ఒక్కరు హౌస్ అడిగారు సార్ మాకు పట్టా ఇచ్చారు పట్టా ఇచ్చి ఇచ్చారు ఇల్లు ఇవ్వలేదు ఏమో నీ స్థలం చూసామంటే నేను స్థలం చూడలేదు అక్కడకి ఇవాళ డిస్కషన్లో ప్రజాప్రతిని చెప్పింది ఏంటంటే వాళ్ళు దొంగ పట్టాలు కూడా ఇచ్చేశారు సార్ ప్రింట్ చేసి ఇచ్చేశారు ప్రింట్ చేసి ఇచ్చేశారు వాటి అన్నింటినీ స్క్రూటినైజ్ చేసి ప్రాపర్గా చేయకుంటే ప్రజలు ఇబ్బంది పడతారంటే కలెక్టర్ గారు చెప్పడం జరిగింది అయితే మళ్ళీ కలెక్టర్ గారు ఎమ్మెల్యేలు కూర్చొని దాని మీద ఫస్ట్ ఒక డిస్కషన్ చేస్తామని నిర్ణయించుకున్నారు కాన్ఫిడెన్స్ వైజ్ డిస్కస్ చేసి ఎవరికి అన్యాయం జరగకుండా ఎందుకంటే ముఖ్యమంత్రి గారు చాలా క్లియర్గా ఉన్నారు ప్రతి ఒక్కరికి హౌస్ ఇవ్వాలి అందుకని రూరల్ అయితే మూడు సెంట్లు అర్బన్లో అయితే రెండు సెంట్లు వీలైనంత వరకు హౌస్ లాంటివి కట్టడం అనేది ఎందుకంటే టిట్కౌస్ని రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రతిష్టాత్మకంగా తీసుకొని చేసాం ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకు చెప్పింది ఒకటే ప్రతి మహిళ తన భర్తతో పిల్లలతో ఆనందంగా ఉండి కట్టమన్నారు ఎంత ఖర్చైనా పర్వాలేదని అందుకని చక్కటి హౌసెస్ ఏడు లక్షలు శాంక్షన్ చేశాం ఐదు లక్షలకు వర్క్ టేక్ ఆఫ్ అయిపోయినాయి గత ప్రభుత్వం అందులో రెండు రెండు లక్షల అరవై ఒక్క వేలు కుదించింది పోయినా అవన్నీ చేసినట్టు చేయలా మేము చేసినవే పైపోయినట్టు చేసి రంగులు మార్చారు టెండర్లు కూడా ఇవ్వకుండా రంగులు మార్చారు చక్కటి రంగులు వేసాం మేము తెలుగుదేశం రంగులేలా అన్నిట్లో అన్ని జిల్లాల్లో ఒకే రంగు లేలా జిల్లా వైజు లేఅవుట్ వైజు రకరకాల మల్టీ కలర్స్ పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఎలా వేస్తారో అలాంటి రంగులు చేసి ప్రజాప్రదులకు ఇచ్చి ఎమ్మెల్యేలు సలహాలు తీసుకునేసాం అట్లాంటి రంగులు ఎందుకు మార్చేశారో తెలియదు టెండర్ లేదొట్టికి ఆ కాంట్రాక్టర్ లవోదవో కొట్టుకుంటున్నారు ఇలా అనేకమైన అవకతవకలు చేశారు ఇళ్ళు లేకుండానే ఇల్లు కట్టకుండానే బెనిఫిషరీ మీద బ్యాంకు లోన్ చేశారు ఈఎంఐ కట్టమని బ్యాంకు వాళ్ళు వచ్చా వాళ్ళ అకౌంట్స్ ఎన్పి అయిపోయినాయి మళ్ళీ ఫర్దర్ లోన్స్ పోతే బ్యాంకులు గవర్నమెంట్ కూడా ఏమన్నారు ఎందుకంటే గత ప్రభుత్వం ఇల్లు ఇవ్వకుండా లోన్ రైజ్ చేసింది అంటే నూట నలభై కోట్లు ఎన్పి అయితే రాష్ట్ర ప్రభుత్వం మన కట్టింది ముఖ్యమంత్రి గారు కట్టేయండి ప్రజల్ని ఇబ్బంది పెట్టకూడదు గత ప్రభుత్వం చేసిన అవకతవకలకి ప్రజలు ఇబ్బంది పడకూడదంటే ఆ నూట నలభై కోట్లు రాష్ట్ర ప్రభుత్వం కట్టింది అయితే ఏదేమైనప్పటికీ ఈ యొక్క డిసెంబర్ లోపల నాలుగు వందల ముప్పై మూడు వందల అరవై ఐదు కంప్లీట్ చేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు ఆ డైరెక్షన్లు ముందుకు పోతున్నాం అదేవిధంగా రూరల్ ఏదైతే హౌస్ ఉండయో రూరల్ హౌసెస్ కూడా ఏదైతే ఒక సెంటు గతంలో ఇచ్చి ఇచ్చినా దానికి ప్రాపర్గా చేయల ల్యాండ్స్ అన్నీ లో లోయింగ్లో ఉన్నాయని యాక్చువల్గా ఇవాళ ప్రజాపతిని మెజారిటీ చెప్పారు అవి కట్టడానికి కూడా పనికిరావు అవి చేయాలంటే పది అడుగులు ఇరవై అడుగులు వాటిని పైకి లెవర్ లేపాలని కొన్ని దగ్గరలో అయితే అసలు గ్యాస్ పైప్ లైన్లు ఉండే ఏరియాలో ఇచ్చారు అక్కడికి ఎవరు పోవట్లేదు అలాంటి అనేక సమస్యలు చెప్పారు ఏదేమైనప్పటికీ కాన్ఫిడెన్స్ వైజ్ యాక్చువల్గా కూర్చొని డిస్కస్ చేస్తూ ఉన్నారు ఎలక్ట్రిసిటీలో అక్కడక్కడ డ్రిప్ అవుతూ పవర్ కట్ అవుతుందన్నారు దానికి ఎస్సీ గారికి చెప్పాం కలెక్టర్ గారు రేపు అసిస్టెంట్ ఇంజనీర్లు అందరూ రమ్మన్నారు వాళ్ళందరితో మీటింగ్ పెట్టి అసలు ఏ సమస్య జరుగుతుంది కూలం చర్చించి దాని మీద సొల్యూషన్ సెంటర్ సంతానం లేని దంపతులకు శుభవార్త డాక్టర్ జి భువనేశ్వరి గత ఇరవై సంవత్సరాల అనుభవంతో ఎంతో మంది సంతానం లేని దంపతులకు వారి కలలను నిజం చేసి సౌత్ ఇండియాలోని చెన్నై నుండి బెస్ట్ ఫెర్టిలిటీ సెంటర్ గా టాప్ ఫైవ్ గా నిలిచిన జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ ను ఇప్పుడు మన నెల్లూరులో పొగతోటనందు సాయిబాబా గుడి దగ్గర ప్రారంభించారు మా ప్రత్యేకతలు చాలా సంవత్సరాలుగా పిల్లలు కలగని వారికి ఎక్కువ సార్లు అవుతున్న వారికి ఫెలోపియన్ ట్యూబ్ లో బ్లాకేజ్ ఉన్నవారికి అండము కనములు తక్కువగా ఉన్నవారికి ఐయుఐ ఐవీఎఫ్ ఐసిఎస్ఐ సరోగసి డోనర్ ఎగ్ పద్ధతుల ద్వారా గర్భధారణ చేయబడును స్పెషలిస్ట్ డాక్టర్ చే మేల్ ఫెర్టిలిటీని ప్రత్యేకంగా చూడబడును హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా జూన్ ఒకటి నుండి లక్ష యాభై వేలు విలువ గల ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ డెబ్బై ఐదు వేలకి చేయబడును జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ సాయిబాబా గుడి దగ్గర గాంధీనగర్ పొగతోట నెల్లూరు